దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సిఐటియు దొనకొండ మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా దొనకొండలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద కార్మికులు నినాదాలు చేస్తూ ధర్నా చేయడం జరిగింది. అనంతరం దొనకొండ తహసీల్దార్కి కార్మికులందరూ కలిసి డిమాండ్స్తో కూడిన అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి చిరుపల్లి అంజయ్య మాట్లాడుతూ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు, నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేసి ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని, అంతేకాకుండా పది గంటల పని విధానం అమలు చేయవద్దని, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, పంచాయతీ క్లాసు మిత్రులకు, వెలుగు, విఏఓలకు వేతనాలు పెంచాలని, బిల్డింగ్ వర్కర్స్, ముఠా కార్మికులకు, ఆటో రంగం స్ట్రీట్ వ్యాపారులకు సంక్షేమ బోర్డులు నిర్మించి పథకాలు అమలు చేయాలని, ఆటో మోటార్స్ వెహికల్ చట్టం జీవో నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేసి contract outsourcing, time scale, APCOS ఉద్యోగులను పర్మిట్ చేయాల్సి ఉందని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయడం ఆపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు దొనకొండ మండల అధ్యక్షులు కుందుర్తి చిన్న నరసింహులు, వ్యవసాయ సంఘం కార్యదర్శి కర్ణ హనుమయ్య, కొండా యేసుదాసు, బందెల బాలకోటయ్య, గుడిమెట్ల ఆదాము తదితరులు పాల్గొన్నారు.
సోదరి సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతున్నది. అందులో భాగంగానే ఈరోజు దొనకొండలో కూడా కలిపి చేయటం జరుగుతున్నది. ఈరోజు సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం బ్రిటిష్ కాలం నుంచి కార్మికులు సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ గారు నలభై నాలుగు చట్టాలను కూడా నాలుగు చట్టాలుగా చేశారు. ఈ నాలుగు చట్టాలు చేయడానికి వెనక అర్థము పరమార్థం ఏముందంటే, కనీసం ఇప్పటికే ఎనిమిది గంటలు పని చేస్తుండ్రు కార్మికులు. ఈ కనీస పని విధానాన్ని తీసేసి పది గంటలు చేయాలని, పది నుంచి పన్నెండు గంటల వరకు పని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. ఈ పని విధానం వల్ల లాభదాయకమైనటువంటి కార్పొరేట్ శక్తులకి లాభం కూర్చటానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పూనుకుంది. అందువల్లనే ఈరోజు సుప్రీంకోర్టు ఇప్పటికే కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పినా కూడా కనీసం ఈ ప్రభుత్వాలకి చీమకుట్టినట్టు కూడా లేదు. కనీసం ఇరవై ఆరు వేలు వేతనాన్ని అమలు చేయాలని కార్మికులు కోరుతున్నారు. అదేవిధంగా ఈరోజు పని ప్రదేశాలలో భద్రత లేకుండా ఎమ్మటే పని ప్రదేశాలలో కార్మికులకు ప్రమాదాలు జరిగితే పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కల్పించాలి. అదేవిధంగా ఈ పాటికే కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్నటువంటి పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేయాలని, అదే అట్లాగనే ఈరోజు చూస్తే దేశంలో నిత్యావసర వస్తువు ధరలు ఇరవై విపరీతంగా పెరిగిపోయినాయి. ఇలా జీతాలు చూస్తే ఐదు వేల నుంచి పదివేల వరకే ఉన్నాయి. కానీ నిత్యావసర వస్తువు ధరల ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏ విధంగా ఈ నిత్యావసర వస్తువు ధరలని పెరిగితే ఏ విధంగా వీళ్ళు జీవనోపాధి కలగాలనేది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రైతులకి గిట్టుబాటు ధరలు లేవు. పంటల మిర్చికి, ఉరికి, కందులకి ఏ పంట తీసినా కూడా రైతులు ఈరోజు దివాళా తీసిన పరిస్థితి. కనీస మద్దతు ధరలు లేక రైతులు లబోదిబోమని ఆత్మహత్య చేసుకునే ప్రమాదంలో రైతులు పడ్డారు. వీటన్నిటి గురించి కూడా ఈ ప్రభుత్వాలు ఆలోచించి కార్మికులకు కనీస వేతనం ఇరవై ఐదు వేలు అమలు చేసి అదేవిధంగా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని మేము కేంద్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తున్నాం.